GSTతో దేశ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు వస్తాయని కేంద్రం ఎంతో గొప్పగా ప్రకటిస్తున్నా తమపై ఎలాంటి భారం ఉంటుందో అని సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. GST అమలైన తర్వాత తమకు కావలసిన వస్తువుల ధరలను చూసుకొని కొనుగోలు చేసే వీలు వినియోగదారులకు ఉంటుంది కాబట్టి చాలా వస్తువుల విషయంలో ప్రజలు తమకు తాముగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అయితే ఎవరూ తప్పించుకోలేని బ్యాంకింగ్ సేవల విషయంలో కేంద్రం GST ద్వారా కొరడా జులిపించేందుకు సిద్ధమైంది. ఏటీఎం లావాదేవీలు, క్రెడిట్ డెబిట్ కార్డులు, ఇన్సూరెన్స్ ప్రీమియంలు, ఈఎంఐ వంటి ఆర్థిక సేవా ఛార్జీలు పెరగబోతున్నాయనే విషయం మనలో చాలామందికి తెలియదు. GST కింద ఆర్థిక సేవలపై పద్దెనిమిది శాతం స్లాబ్ ఉండబోతుంది. ప్రస్తుతం వీటిపై కస్టమర్లపై పదిహేను శాతం సేవా పన్ను విధిస్తున్నారు. అంటే మరో మూడు శాతం పెంచబోతున్నారు. ఉదాహరణకి కోటి రూపాయల టర్మ్ ప్లాన్కి వార్షిక ప్రీమియం ఇరవై ఐదు వేల రూపాయలుంటే దానిపై పన్ను భారం మూడు వేల ఏడు వందల యాభై నుంచి నాలుగు వేల ఐదు వందలకు పెరుగుతోంది. అదేవిధంగా ఎస్బీఐ ప్రస్తుతం నాలుగు ఉచిత ట్రాన్సాక్షన్లు దాటితే ప్రతి విత్డ్రాకు యాభై రూపాయలతో పాటు పదిహేను శాతం సర్వీస్ ట్యాక్స్ వసూలు చేస్తుంది. ఇకపై పద్దెనిమిది శాతం ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. సర్వీస్ ఛార్జీలు పెంచుతున్నట్టు ఇప్పటికే బ్యాంకులు, బీమా కంపెనీలు తమ కస్టమర్లకు మెసేజ్ల ద్వారా చెప్తున్నాయి. అయితే ఇవి ఎంతమందికి అర్థమవుతాయో ఎవరికీ తెలియని పరిస్థితి. ఏదేమైనా అసలే బ్యాంకింగ్లో వచ్చిన కొత్త రూల్స్తో ఇబ్బంది పడుతున్న కస్టమర్లకు GST మరింత భారం కాబోతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.